మా తమరిది ఏ ఊరమ్మా?
తిరుపతి అండి.
తిరుపతి.
తిరుపతి బాలాజీ నుంచి వచ్చాం.
ఈ మహాశివుడు అభిషేకం కోసం వచ్చారు.
అవునండి.
ఓకే. ఎంతమంది అండి మీరు వచ్చింది?
మేము ఐదుగురు విశాఖపట్నం.
విశాఖపట్నం. తమరు సార్?
విశాఖపట్నం.
విశాఖపట్నం.
ఆటో ఉన్నారు, తీసుకెళ్ళిపోతారు. ఏమంటే మీతో పాటు వచ్చిన వాళ్ళని గుర్తు పెట్టుకొని వాళ్ళని పిలుచుకొని వచ్చేయండి.
అయ్యా, తమరిది ఏ ఊరు సార్? విశాఖపట్నం.
అది
ఎంతమంది వచ్చారండి? అయ్యా, తమరిది ఏ ఊరండి?
వైజాగ్. వైజాగ్ స్వామి ఆయన దొరికారు అన్నాను.
వైజాగ్.
నన్ను పొగిడారా తిట్టారా?
తమరిది ఏ ఊరు సార్? వైజాగ్. మొత్తం అందరూ వైజాగే.
కాదు, మేము వైజాగ్ కాదండి, మేము అమలాపురం.
అన్నవరం, అమలాపురం. ఓకే. మా తమరిది?
ఏమైనా లోటుపాట్లు ఉంటే పెద్ద మనసు చేసుకుని మళ్ళీ ఇచ్చాం.
హైదరాబాద్.
ఇక్కడికి వచ్చిన వీళ్ళ భోజనానికి తీసుకొని వచ్చినాను.
అయ్యా గురుగారు, తమరిది?
సార్ టీ వచ్చిందా?
కర్నూలు.
మేడం గారిది కర్నూలు, గుంటూరు.
ఆహా. ఎలా ఉన్నాయమ్మా భోజనాలు?
ఇంకా రాలేదు మళ్ళీ. అయ్యో, మళ్ళీ బయట తీసుకొచ్చాడు వాడు.
మా తమరిది అదేనా కర్నూలు?
కర్నూలు.
సారు భోజనానికి రాడు కాబట్టి నేను మళ్ళీ
భోజనాలు బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఓ.
సాంబార్ సూపర్.
మన తెలుగు ఇంటి భోజనం అది.
తెలుగింటి భోజనం బాగుందండి.